బర్త్డే అయిపోయాక బర్త్డే సెలబ్రేషన్ ఎవరైనా చేసుకున్నారా? మా లాంటి వాళ్ళు ఉండే ఉంటారండి, కామెంట్ చేసేయండి. మా అబ్బాయిది అయితే Saturday birthday July twenty sixth, కానీ మేము మండే ఈవినింగ్ చేసుకుంటున్నాము, సాటర్డే కుదరలేదు చేసుకోవటానికి. అండ్ ఏంటి ఎవరిని పిలవలేదు బర్త్డే సెలబ్రేషన్ అనుకుంటున్నారా? మేము ఎవరిని పిలవమండి, ఎందుకంటే మా పిల్లలు చిన్నప్పుడు ఒక మాటకు బాగా కనెక్ట్ అయిపోయారు. అదేంటనుకుంటున్నారా? చెప్తాను వినండి. మా పిల్లలు మేము ఫోర్ జీ క్వార్టర్స్లో ఉన్నప్పుడు ప్రతిరోజు ఒక ఎవరిదో ఒకరిది బర్త్డే జరిగేది, అందరూ అందరినీ పిలిచేవారు అనమాట. అది చూసి మా పిల్లలు వాళ్ళ బర్త్డే కూడా మా బర్త్డే ఇలా సెలబ్రేషన్ చేయండి అందరినీ పిలిచాను అన్నారు. అప్పుడు మేము వాళ్ళకు కంఫర్ట్గా ఉండే ఒక మాట చెప్పాము, అండ్ మాకు నచ్చే విధంగా చెప్పాము, వాళ్ళకు వాళ్ళు ఇష్టపడే విధంగా చెప్పాము అనమాట. అదేంటనుకుంటున్నారు కదా, ఏం లేదండి, అందరినీ పిలిచామంటే కేక్ మొత్తం తినేసి వెళ్ళిపోతారు, మీకు కేక్ ఉండదు తినడానికి. అదే ఎవరిని పిలవకపోతే మీరు రేపు కూడా తినొచ్చు కేక్ అని బాగా ఎక్స్ప్లెయిన్ చేసాము. ఆ మాటకి బాగా కనెక్ట్ అయిపోయారు మా పిల్లలు. వాళ్ళు పిలవమని ఇంకా అడగరు, మేము పిలవాలని ఇంకా అనుకోము. మా మనీ సేవు, మా పిల్లలు పొట్ట ఫుల్, వాళ్ళు తిన్నంత కేక్ దొరికిద్ది. మనం ఎప్పుడు పెట్టం కూడా కదా ఇలాంటి ఫుడ్. అండ్ తిన్నప్పుడు okay yearly once or two అంతే ఇద్దరు బర్త్డేస్కి. ఈ అన్నదమ్ముల ప్రేమ చూసారా ఒకసారి గమనించారా? అమ్మకు పెట్టకుండా ముందు అన్నకి పెట్టాడు వెళ్ళి. అన్నయ్య తమ్ముడు ప్రేమ అయితే నిజంగా నాకు జలసి వచ్చేస్తుందండి, ఆ మాత్రం ఉండాలండి. లాస్ట్లో వాళ్ళ డాడీ గిఫ్ట్ పంపించారు చూసేయండి. వాళ్ళ డాడీ దూరంగా ఉన్నా కూడా ఖచ్చితంగా వీళ్ళకి ఏదో ఒక గిఫ్ట్ వచ్చేస్తుంది. కొండ మీద కోతిని కూడా తెచ్చిస్తారు, కానీ దానికి ఆ టైము వాళ్ళకి ఎప్పుడు అవసరమో ఆ కోతిని అప్పుడే తెచ్చిచ్చే రకము. నచ్చితే లైక్ చేయండి. Bye bye.